Welcome to APTODAYNEWS. కిల్లో వారి రజస్వల ఆహ్వానానికి హాజరైన tdp గిద్దేశ్వరి. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం కొత్తపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు కిల్లో పూర్ణచంద్రరావు కుమార్తె చార్మి రజస్వల ఆహ్వానానికి ముఖ్య అతిథిగా హాజరైన పాడేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గిడ్డి ఈశ్వరి కిలో పూర్ణచంద్రరావు కుమార్తె అక్షింతలు వేసి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రజా సమస్యల కోసం వైసీపీ ఎమ్మెల్యేలను ఓటు వేసి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీలో ఉండకుండా ప్రజా సమస్యల కోసం మాట్లాడకుండా బయటకు రావడం సమంజసం కాదని పాడేరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గిడ్డి ఈశ్వరి అన్నారు. అంతేకాకుండా గ్రామ వాలంటీర్లందరూ రాజీనామా చేసి వైసీపీ ప్రభుత్వానికి సహకరించారు. ఇప్పుడు మరలా గ్రామ వాలంటీర్ జాబులు కావాలని కోరుతున్నారు. దీని విషయమై మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు. పాడేరు నియోజకవర్గంలో గెలుపు ఓటమి సహజమే అయినా తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కాబట్టి ప్రతి సంక్షేమ పథకాలు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి చేరి తట్లు నా వంతు కృషి చేస్తానని, అందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు నిరాశపడవద్దని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. దీంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు గిడ్డి ఈశ్వరితో ఫోటోలకు దిగారు.
జై tdp, జై tdp, జై జై tdp, జై tdp.
మా ప్రీతమ నాయకుడు మన ఏజెన్సీకి ముఖద్వారంలో ఉండి మా గిరిజనుల అభివృద్ధికి సంక్షేమానికి కొన్ని సంవత్సరాలుగా మాకు ఎంతో తోడుగా ఉండి 1983లో రాజకీయ రంగ ప్రవేశం చేయడమే కాదు, దాదాపుగా 7-8 సార్లు గెలిచి ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి సభాపతిగా, స్పీకర్గా ఎన్నికైనటువంటి మా ప్రీతమ నాయకులు అయ్యన్న పాత్రుడు గారికి మా పాడేరు నియోజకవర్గ మా తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ, జనసేన అందరి తరపున వారికి మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిన్న చూసాం సభలో ఏదైతే కూటమి గెలుపుని ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఆమోదయోగ్యంగా సభ ఎంత గౌరవంగా జరిగిందో, మరి అలాంటి సభకు స్పీకర్ని ఎన్నుకున్నప్పుడు ఖచ్చితంగా సాంప్రదాయంగా ప్రతిపక్షం ఆ సభలో ఉండి స్పీకర్ గారిని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది.
నిన్న చూసాం. నిజంగా అసలు ఎందుకా ఈ పిచ్చి తొగ్గులకు జగన్ని గతంలో 151 సీట్లు ఇచ్చారో ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. అంటే ఆ వైసీపీకి ఓటేసిన వాళ్ళకి, మరీ ముఖ్యంగా మా పాడేరు నియోజకవర్గంలో వైసీపీకి ఓటేసినటువంటి ప్రముఖులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఒక ఎమ్మెల్యేని మనం ఎన్నుకున్నామంటే ఇక్కడ కూడా మీ తీర్పుని మేము స్వీకరిస్తున్నాం. ఒక ఎమ్మెల్యేని ఎన్నుకున్నామంటే ఖచ్చితంగా ప్రజల పక్షాన ప్రజల సమస్యల కోసం దేవాలయం లాంటి అసెంబ్లీలో వెళ్ళి మన సమస్యలను చర్చించినప్పుడే ఈ ప్రాంతం బాగుపడుతుంది, అభివృద్ధి సంక్షేమ పథంలో ఉంటుంది. ఈరోజు మా ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం. ఎలాగైనా సరే మా గిరిజనులందరికీ కూడా బాగు చేస్తారు. కానీ పాడేరు నియోజకవర్గంలో ప్రత్యేకమైనటువంటి కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను ప్రస్తావించాల్సినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు విశ్వేశ్వరరాజు గారు నిన్న అంటే మొన్న ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు తప్పించి నిన్నటి నుంచి నిన్న సభకు కూడా వెళ్ళకపోవడం నిజంగా ఇది మా పాడేరు ప్రజల దురదృష్టంగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా ఎవరైతే నిన్న విశ్వేశ్వరరాజు గారు గెలుపుకి ఆరాటపడి ఆశపడి గెలిపించుకున్నారో దయచేసి గమనించుకోండి. రాజకీయాల్లో సమర్థవంతమైన నాయకుల్ని, సామర్థ్యం ఉండి మన కోసం మన బ్రతుకుల కోసం పోరాటం చేసేటటువంటి వ్యక్తుల్ని ఎన్నుకొని మనం సభకు పంపిస్తే ఖచ్చితంగా మన గురించి మాట్లాడతారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేకపోవడం ఈరోజు పాడేరు ప్రజలందరూ కూడా దురదృష్టకరంగానే భావిస్తూ, అంతేకాదు ఇక మరొక విషయం, ఇప్పటికే గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ పంచాయతీల్లో ఒక ప్రచారం జరుగుతూ ఉంది. వాలంటీర్లు ఎవరు ఉండాలి? గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాలంటీర్లు అంతా ఇప్పటికే సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ మా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాలంటీర్లు అంతా కూడా ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేయాలి, చేయకపోతే ఊరుకోమని చెప్పి వినతి పత్రాలు తయారు చేయడాలు, అది అందజేయడాల కోసం చేస్తుంటే మేము ఒకటే చెప్తున్నాం, పాడేరు నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే అది కేవలం వాలంటరీ వ్యవస్థ వలన కూడా గెలిచిందని ఒక కారణంగా చెప్పొచ్చు. అందుకనే ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మరలా వాళ్లే ఉండి ఉద్యోగం కోసమేనని చెప్పి మా ప్రభుత్వాన్ని, మా పార్టీని పక్కకు తోసేస్తామనంటే ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం, మా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తాం, అలాగే కూటమి పెద్దలు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అదే కాకుండా సంబంధిత మంత్రివర్యుల దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి వాలంటీర్ ఎవరైతే ఉండాలో ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వాళ్ళకి అందించేటటువంటి వాలంటీర్ని నియమించుకునేలాగా చేసేదానికి ఖచ్చితంగా నేను ఈ పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వారి దృష్టికి తీసుకెళ్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను.
మేడం గారు, మీరు గెలవలేదని చాలామంది పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ నిరుత్సాహంతో ఉన్నారు. వాళ్ళకి మీరు ఎటువంటి భరోసా ఇవ్వగలుగుతున్నారు?
మామూలుగా అయితే ఒక యుద్ధం జరిగేటప్పుడు ఖచ్చితంగా యుద్ధంలో ఒకరే గెలుస్తారు. అలా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి విజయం సాధించింది. కానీ ఇంకా పాడేరు నియోజకవర్గంలో కనీసం గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని గుర్తుపెట్టుకున్నా సరే ఈరోజు పాడేరు నియోజకవర్గం ఒక్కటే సునామీలో ఒక్కటే ఓటమిని చెందడం జరిగింది. దీనిని నిన్నటి వరకు ప్రచారం చేశాం, ప్రజల్లోకి వెళ్ళాం, సూపర్ 6 ఇస్తామని చెప్పాం. ఇవన్నీ చెప్పినప్పటికీ ఇంకా వాళ్ళలో ఎందుకు మార్పు రాలేదో మాకు అర్థం కాలేదు. అదేవిధంగా తప్పిదం జరిగినందుకు వారే కాదు, అందరం కూడా బాధపడేటటువంటి పరిస్థితి వచ్చింది. అయినా మా కార్యకర్తలకి నా నియోజకవర్గ స్థాయి సమావేశం పెట్టి ఒకటే చెప్తున్నాను, గెలుపు ఓటములు సహజం. దేనినైనా ధైర్యంగా స్వీకరించాలి, ధైర్యంగా పోరాటం ముందుకెళ్ళాలి. అంతేగాని ఓడిపోయామని చెప్పి మరలా ఉండిపోతే ఈరోజు మన ప్రభుత్వం ఉంది, మన ప్రభుత్వం అందించేటటువంటి సంక్షేమ ఫలాలు, అభివృద్ధిని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, పాడేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి. ఇవన్నీ చేయాలంటే నిరుత్సాహపడిపోయినా, నిరాసక్తత పొందినా ప్రజలకి మనం